నోట్లో పుండ్లు తగ్గాలంటే ఏం చేయాలి? చాలామందికి చిన్న సమస్య అయినా బాగా బాధపడుతూ ఉంటారు. ఎలా అంటే నోట్లో అంతా పుండ్లు వచ్చేయడం, నాలుక కూడా చుట్టూరు బాగా పుండు కింద వచ్చేయడం, నాలుక బాగా వాసిపోవడం, ఈ కార్నర్స్ పగిలిపోవడం, ఇవంతా కూడా పుండ్లు వచ్చేయడం, ఇదంతా స్కిన్ బాగా డ్రై అయిపోవడం, క్రాచెస్ కింద అంటే ఇలా పగిలినట్టు అనిపించడం, మూడ్ స్వింగ్స్ వచ్చేయడం, ఏది తినబుద్ధి అవ్వదు, ఎనీమియా డెఫిషియన్సీ ఉన్నా ఇలా వస్తూ ఉంటుంది, లేదు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉన్న ఆ చేంజ్ ఉంటున్నప్పుడైనా ఇలా మనకి కనిపిస్తూ ఉంటుంది. విటమిన్ B2 deficiency ఉన్నప్పుడు ఎక్కువగా కనిపిస్తాయి. విటమిన్ B2 అంటే రిబోఫ్లావిన్. సో ఈ డెఫిషియన్సీకి ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మనం ఏం చేస్తే వాటిని తగ్గించుకోవాలి? Okay, first vitamin B2 sources చూద్దాం. విటమిన్ B2 సోర్సెస్లో ఎక్కువగా డైరీ ప్రోడక్ట్స్లో ఉంటుంది. మిమ్మల్ని మేము డైరీ ప్రోడక్ట్స్ తీసుకోకూడదు కాబట్టి మేము అలా చెప్తాం. మిల్క్ అలా కర్డ్, ఫ్యాటీ ఫుడ్స్ ఉంటాయి, వీటిని తక్కువ వాడుకోమంటాం న్యాచురోపతిలో. మజ్జిగ ఉంటుంది కదా, పల్చటి మజ్జిగ, ఆ మజ్జిగని మీరు తీసుకోవచ్చు. దీంతో పాటు పొట్టున్న బియ్యాలు ఎక్కువగా తీసుకోవడం, నట్స్, ఆల్మండ్స్ కానివ్వండి, రిమైనింగ్ ఏవైనా నట్స్ రిమైనింగ్ మామూలుగా బాదం, ఆల్మండ్స్ లేదా కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష, ఇలా వీటిని ఎక్కువగా రోజు ఏదో ఒక ఆహారంలో ఉండేటట్టు చూసుకోవడం. అంటే B2 సోర్సెస్లో ఇవి ఎక్కువ ఉంటాయి. దీంతో పాటు పంప్కిన్ సీడ్స్, వీటిల్లో కూడా విటమిన్ B2 source ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా ఆకుకూరల్లో ఎక్కువ ఉంటుంది. దీంతో పాటు స్వీట్ పొటాటో, వీటిల్లో కూడా B2 source ఎక్కువగా మనకి దొరుకుతూ ఉంటుంది. సో వీటిని మనం ఎలా మన డైట్ ప్లాన్లో ఉంచుకోవాలి? ఎందుకు విటమిన్ B2 అంత ఇంపార్టెంట్ అంటే బాడీలో గ్రోత్ మేబీ అంటే మన యొక్క గ్రోత్ డెవలప్మెంట్కి కానివ్వండి, మెటబాలిజంకి కానివ్వండి, లేదు సెల్స్ డెవలప్మెంట్కి, టిష్యూ రిపేర్కి ఇది బాగా యూజ్ అవుతూ ఉంటుంది. దీంతో పాటు మనకి ఇప్పుడు మనం ఫుడ్ తింటాం కదా, కార్బోహైడ్రేట్, ప్రోటీన్, మనం తీసుకునే ఆహారంలో కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్స్ ఇవి ఉంటాయి కదా. ఇవి లోపల మనకి మెటబాలిజం జరిగి ఎనర్జీ కింద కన్వర్ట్ అవ్వాలి. ఈ కన్వర్ట్ అయ్యే ప్రాసెస్లో విటమిన్ B2 బాడీలో ఉంటేనే అది మనకు ఆ కన్వర్షన్ జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇది డెఫిషియన్సీ అయినట్టయితే మనకి మెటబాలిజం కూడా స్లో అయిపోతుంది. సో అలా మనకి మెయిన్గా మెటబాలిజంతో ఇది టైఅప్ అయి ఉంది. సో మెటబాలిజం బాగా జరగాలంటే విటమిన్ B2 food మనం డైలీ తీసుకోవాలి. దాన్ని ఏం చేయాలి? డైట్ ప్లాన్లోకి వచ్చినట్టయితే వాటర్ ఫస్ట్ బాగా తాగడానికి చూడండి. ఎందుకంటున్నానంటే ఈ నోట్లో పుండ్లు ఎక్కువగా డ్రై అయిపోతుంది, స్కిన్నే డ్రై అయిపోతుంది, బాడీలో వాటర్ పర్సంటేజ్ తగ్గిపోతుంది. ఈ సమస్య ఉన్నప్పుడు ఓవర్ హీట్ అనిపించేస్తూ ఉంటుంది బాడీ. ఎక్కువగా చూస్తే ఈ వేడి తత్వం శరీరం ఉన్న వాళ్ళలో ఈ పుళ్ళు బాగా కనిపిస్తాయి, నోట్లో పుళ్ళు. నీళ్లు బాగా తాగి సర్టైన్ ఫుడ్ ఏ అయితే B2 ఉన్న వైటమిన్ B2 ఉన్న ఫుడ్ మనం తీసుకుంటామో ఫాస్ట్గా హీల్ అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు 4 నుంచి 5 లీటర్ల నీళ్లు తాగుతారు.